అందరికీ నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel. So present వచ్చేసి మిరపలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ట్రిప్స్ నుంచి ఎలా పంట రక్షణ చేసుకోవాలి చూస్తున్నారు. మీరైతే పూతలో ఎక్కువ శాతం మనకి పురుగు ఉన్నాయి మనకి, అంటే ట్రిప్స్ ఉండడం వల్ల మనకి పూత మొత్తం డ్రాప్ అవ్వడం జరుగుతుంది. డ్రాప్ అయిన వెంటనే మనకి క్రాప్ కూడా ఎక్కడ రాదు, తక్కువ దిగుబడి రావడం జరుగుతుంది. కాబట్టి సో మనం పెట్టిన పెట్టుబడికి ఇలా ట్రిప్స్ ఉంటే మనకి చాలా నష్టాలు తప్ప లాభాలు అయితే ఎక్కడ ఉండదు. సో ప్రజెంటు ఆకు మొత్తం కూడా ఇలా ముడుచుకోవడం జరుగుతుంది. అంటే ఆకులో ఉన్న రసం మొత్తం కూడా పీల్చడం వల్ల మనకి నల్లి అనేది అంటే ట్రిప్స్ అనేది మనకి టోటల్గా తోట మొత్తం కూడా ఖరాబ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను చాలా రకాల మందులు వాడుతూనే ఉన్నాను. ప్రతి ఐదు ఐదు రోజులు కానీ ఏడు రోజులు కానీ ప్రతి మందు వాడుతూనే ఉన్నాను. మీరు చూస్తూనే ఉన్నారు. మిరప రైతులు ఎవరైతే ఉన్నారో మీకు ఇలాంటి సమస్య ఉంటే ఖచ్చితంగా మనకి కాంటాక్ట్ అవ్వండి. అంటే మీరు కామెంట్ పెట్టినా కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీకు యొక్క ప్రాబ్లమ్స్ ఉంటే ఏదైనా పంట గురించి సమస్య ఉంటే చెప్పండి, క్లియర్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలాంటి మందులు వాడుతున్నాను. ఈరోజు వచ్చేసి నేను జీనిట్ మందు వచ్చేసి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ రెండు వాడుతున్నాను. సో ఆ రెండు మందులు చూపిస్తాను దేనికి కాంబినేషన్ చెప్పేసి. Thirteen zero forty five Gangotri అనే కంపెనీ వాళ్ళ గంగోత్రి కంపెనీ వాళ్ళది ఫెట్ thirteen zero forty five water soluble, pure water soluble. ఈ జీనియంట్ అనే మందు మనం చూసుకుంటే ఒకసారి మా నాన్న మా నాన్న నేను ఇద్దరు మందు జీనియంట్ అనే మందు మనం చూసుకుంటే రెండు ముడతలు సన్న పురుగు పోవడం జరుగుతుంది. ట్రిప్స్ మొత్తం కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది. ఇంకా మనకి పదిహేను రోజుల దాకా అంటే పది వాళ్ళు అంటారు కానీ కంపెనీ వాళ్ళు జస్ట్ పది రోజులు చాలు మనకి. పది రోజులు కాపాడుకుంటే చాలు. పది రోజుల్లో మనకి ఎంతో ఎన్నో కాయలు మనకి ఆగడం జరుగుతుంది కానీ మిరపకాయలు కాబట్టి సో పది రోజులు మనకి పనిచేస్తే చాలు, సూపర్ రిజల్ట్. ఇది ఎకరానికి వచ్చేసి పదమూడు వందల నుంచి పదిహేను వందల రూపాయల దాకా మార్కెట్లో నడుస్తుంది. అందులో thirteen zero forty five compulsory కలుపుకోవాలి. ఎందుకంటే అడ్వాన్స్డ్ అది అడ్వాన్స్గా పూత క్రాప్ ఆగడానికి, పూత ఎక్కడైతే ఉందో మనకి అది కాయ రూపం మారడానికి అయితే బాగా పనిచేస్తుంది మనకి. మిరపలో పర్సెంట్ మీరు నల్లికని చెప్పేసి ఎక్కువ స్ప్రే చేయండి, ఏది ట్రిప్స్కి అని చెప్పేసి. ప్రతి ఐదు రోజులకి ఒక ట్రిప్స్ మందు, మిగతా రోజు క్రాప్ ఆగడానికి ఒక పిచికా చేయండి. అలాగే మనకు ఫైవ్ ఫైవ్ డేస్లో ఎలాంటి మందులు వాడుకోవాలో పూర్తిగా మీకు చెప్తూ ఉంటాను. సో ఇప్పటికైనా సరే పంట మంచిగా కాపాడుకోండి అని చెప్పి అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు తీరా మనకి నోటికొచ్చిన పంట కాబట్టి ఇప్పటికైనా సరే సరిగ్గా షెడ్యూల్ మీరు పాటించకపోతే చాలా నష్టం రావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి చెప్పిన మాట వినండి. కాయలు అధికంగా సంఖ్యలో రావాలన్నా కూడా మనకి గ్రోత్ మంచిగా ఉండాలన్నా కూడా దీని తర్వాత ఎటువంటి మందులు మనం వాడుకోవాలి. సో జీనెంటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ తర్వాత నేనైతే జస్ట్ మహాధన్ హెచ్డి ఈ రెండు మందులు వాడుతున్నాను. సో ఆ రెండు మందులు దేనికి అని చెప్పేసి మీకు తర్వాత చెప్పడం జరుగుతుంది ఒక షార్ట్లో, షార్ట్ రూపంలో. ఇది వాడిన తర్వాత మనకి ఏంటంటే జీనియంటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వాడిన తర్వాత మనకి ఎలాంటి రిజల్ట్ వస్తుందంటే పురుగు మొత్తం పోవడం జరుగుతుంది, సన్న పురుగు, అలాగే ముడత పోవడం జరుగుతుంది, పూత క్రాప్ కూడా చాలా రిజల్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి ట్రిప్స్ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి సో దీని వెంటనే జస్ట్ మహాధన్ హెచ్డి వాడితే మనకి ఎంత రిజల్ట్ ఉందో ఇంకో వీడియో చూపిస్తాను మీకు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను తోటి రైతుకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరైతే, ఈరోజు నేనైతే స్ప్రేయింగ్ చేస్తున్నాను జినియన్ to thirteen zero forty five. Okay bye friends.